Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
దిక్కు దాన్ని కూడా తప్పు పడతా ఉన్నారు. బోనస్ విషయంలో అబద్ధం మాట్లాడుతూ ఉన్నారు. బోనస్ విషయంలో మేము ఎక్కడ వెనకడుగు వేయట్లేదు. మా మంత్రి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, మీరెవరపై చెప్పనికే బోనస్ ఇస్తలేరు అవి ఇస్తలేరని. మేము కాదు ఇవ్వాల్సింది. ఆ ప్రక్రియ స్టార్ట్ అయింది ఆల్రెడీ. బోనస్ విషయంలో కూడా చాలా క్లియర్గా రైతులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా మీడియా మిత్రుల ద్వారా, ఆ మోసగాళ్ళ మాయ మాటలు నమ్మకండి. బోనస్ విషయంలో మేము క్లారిటీగా ఉన్నాం. ఖచ్చితంగా మద్దతు ధర 2300 రూపాయలతో పాటు 500 రూపాయల బోనస్ ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఇవ్వబోతా ఉంది. 2300 రూపాయలు ఈరోజు జమ అయినాయి అనుకోండి, రేపే బోనస్ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. వన్ డే గ్యాప్లా మద్దతు ధర ఇచ్చిన వన్ డే గ్యాప్లోనే బోనస్ అమౌంట్ కూడా 500 రూపాయలు, క్వింటాలకు 500 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. దానికి సంబంధించిన బడ్జెట్ కూడా ఆల్రెడీ మా సివిల్ సర్వీస్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. మేము 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపు చేసినాము. ఆ 20,000 కోట్ల రూపాయలు రెడీగా పెట్టుకున్నాం కొనుగోలు, ఓట్ల కొనుగోలుకు సంబంధించి అని చెప్పేసి. ఇవన్నీ కూడా ముందస్తుగా ప్రిపేర్ అయ్యి మేము ప్రజలతో పోతా ఉన్నాం. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. ప్రజలు కూడా మేము చేసే పనులను మెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. వాళ్ళంతా ఆ విధంగా ముందుకు పోతా ఉంటే ప్రతిరోజు పేపర్లల్లో టీవీలల్లో ఒకటే పనిగా పెట్టుకున్నారు, వేరే పని ఏం లేదు. ఎందుకంటే అడ్డగోలుగా సంపాదించుకున్న పైసలు ఉన్నాయి ఇంట్లో, ఆ పైసలతోన ఇట్లాంటి ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ కూర్చున్నారు మీరు. ఇది మీరు చేస్తున్న వ్యవహారాలు. మీరు మీ దోపిడీలన్నీ కూడా బయటికి వస్తాయనే ఆలోచనతోన రోజు ఏదో ఒకటి ప్రభుత్వాన్ని విమర్శించడము, ముఖ్యమంత్రి గారిని విమర్శించడం పనిగా పెట్టుకున్నారు. ఇది మీరు చేస్తున్న వ్యవహార శైలి. కాబట్టి ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకోకపోతే ప్రజలు మిమ్మల్ని రోడ్లలో అంటే ఊర్లలో కూడా తిరగనియరు. ఏదో ఆడ కూర్చొని ట్విట్టర్లలో కామెంట్లు పెట్టుకుంటా అది కాదు చేయాల్సింది. రా ప్రజల లోపలికి రా, వచ్చి చూడు ఏం జరుగుతుందో తెలుస్తుంది వాస్తవ విషయాలు. ప్రజలకు తెలిసే విధంగా ప్రజల లోపలికి వచ్చి ఊర్లలో తిరిగితే వాస్తవ పరిస్థితులు తెలుస్తాయి. యాన్నో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఏంటో
రైతులు సొసైటీ వాళ్ళే ఒక రోజులో అమౌంట్ పడుతున్నది, మిగతా బోనస్ అమౌంట్ మాత్రం ఒక 1 వీక్లో పడుతుంది, తర్వాత పడుతుంది చెప్తున్నారు సార్.
అదే అది నేను అదే చెప్పబోతా ఉన్నా. ఏంటంటే నేను చెప్తా ఉన్నా కదా, ఇప్పుడు కొనుగోలు కేంద్రాల ప్రక్రియ పూర్తయిన తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసినాక రైతుల అకౌంట్లల్లో ఈరోజు మద్దతు ధర పైసలు పడ్డాయి అనుకోండి, వన్ డే గ్యాప్తోన బోనస్ అమౌంట్ కూడా వేస్తాం.
అట్లా చెప్పట్లేదు సార్ వన్ వీక్ తర్వాత పడుతుంది.
లేదు, తప్పది. నేను ఆల్రెడీ ఈరోజు పొద్దున్నే ఆ సమాచారం నా దృష్టికి కూడా వస్తే నేను ఏవోగా మన అగ్రికల్చర్ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. పైనుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మద్దతు ధర పడ్డ వన్ డే గ్యాప్లా బోనస్ అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఎందుకంటే ఎన్ని క్వింటాలు వచ్చిందని మనకు తెలియాలి. మద్దతు ధర మనకి ఎన్ని క్వింటాలు వచ్చిందని తెలిస్తే కదా. ఇప్పుడు 10 క్వింటాలు వచ్చిందంటే 5,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో నెక్స్ట్ డే జమ చేయడం జరుగుతుంది. అట్లా.